వినాయక చవితి వస్తుందనగానే వినాయకుని విగ్రహాల్ని పలు రకాలుగా తయారు చేసి అందరూ ఎంతగానో పూజిస్తారు. కొంతమంది భక్తులైతే వాళ్ళు అభిమానించే హీరోల క్యారెక్టర్ల రూపంలో వినాయకుని తయారు చేయించి పూజ చేయిస్తారు. అయితే ఇప్పుడు మరీ పిచ్చి ముదరడంతో వినాయకుడిని పుష్ప శ్రీవల్లి రూపంలో విగ్రహాల్ని తయారు చేయించారు. అయితే వినాయక చవితికి ముందే ఈ విగ్రహాలు ట్రెండ్ అవడంతో చాలామంది చాలా రకాలుగా తిట్టారు. అయితే ఇంతకీ ఈ పని చేసింది ఎవరో తెలుసా? పిల్ల బచ్చాగాళ్ళు. అల్లు అర్జున్ మీద ఉన్న అభిమానంతో వాళ్ళు బాగా ఫేమస్ అవుతారనుకునే ఉద్దేశంతో తెలియక చేసిన తప్పు ఇది. అయితే ఇప్పుడు ఆ పిల్లలు చాలా పశ్చాత్తాపడుతున్నారు. ఈ విగ్రహాన్ని చాలామంది చూసి బాగుంది అని నవ్వి వెళ్ళిపోయారు. కానీ అప్పుడు మాకు ఏ సలహాలు ఇవ్వలేదు. అయితే ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత చాలామంది చాలా రకాలుగా తిడుతున్నారు. మేము తెలియక ఎలాంటి తప్పు చేశాము, అల్లు అర్జున్ గారి మీద ఉన్న అభిమానంతో మరియు చాలా ఫేమస్ అవుతాం అనుకుని ఇలా చేశాము. ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయము, మట్టి వినాయకుడినే పూజిస్తాము. మా ఇంట్లో కొంతమంది పెద్దవాళ్ళు చెప్పినా మేము వినిపించుకోలేదు, అందరూ మెచ్చుకుంటారు అనుకున్నాము. ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయమని చెప్పి వాళ్ళు వాపోతున్నారు. చిన్నపిల్లలు మీకు తెలియనప్పుడు ఆ విగ్రహాన్ని తయారు చేసిన వాళ్ళైనా చెప్పాలి కదా అన్నప్పుడు పాపం ఈ పిల్లలు ఎంత పెద్ద మనసు చేసుకొని ఆ విగ్రహం చేసిన వాళ్ళు డబ్బుల కోసం చేస్తారు, వాళ్ళు ఎందుకు చెప్తారు అంటూ వాళ్ళని కూడా ఏమనకుండా వాళ్ళు సమాధానం ఇచ్చారు.